హాయ్ అండి, నా పేరు Ravi Kishore artist, Eluru. పులిపిరి స్పెషల్. ఈ కంపెనీ వాళ్ళు నాకేమీ డబ్బులు ఇచ్చి ప్రచారం చేయమని లేదు. నేను వాడి చూశాను కాబట్టి బాగానే పనిచేసిందనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఇది బాగానే పనిచేస్తుంది. కాకపోతే కొన్ని రోజులు వాడాలి. దీని ఖరీదు నూట ఇరవై ఐదు రూపాయలు ఉంటుంది. నూట ఇరవై రూపాయలకి ఇస్తారు. ఆయుర్వేదం షాప్లో దొరుకుతుంది, మెడికల్ స్టోర్లో కూడా దొరుకుతూ ఉంది. నేను వాడాను, ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. చాలా మంట వస్తుంది ముందు మట్టికి. ఆ మంటను మీరు భరిస్తే గనక ఊడిపోతాయి నిదానంగా. తర్వాత అక్కడ ఎర్ర ఎర్రగా పడి తయారవుతున్నాయి. మీరు రోజు సాయంత్రం పూట ఈ ఆయుర్వేదాన్ని రాసి తెల్లారు లేచిన తర్వాత కొబ్బరి నూనె రాసేసుకోవాలన్నమాట. చూసారా, ఆ విధంగా ఊడిపోతాయి. అదిగో అక్కడ ఉన్నాయి, దానికి ముందు అక్కడ ఉన్నాయి అన్నమాట. అవి ఆ విధంగా ఊడిపోతుంటున్నాయి. కాకపోతే ఒక పది రోజుల దాకా పడుతుంది. వాళ్ళు చెప్తున్నారు కానీ మూడు రోజుల్లో ఊడిపోతాయి అంటున్నారు, కానీ మూడు రోజులు అయితే ఊడట్లేదండి. పనిచేస్తుంది, బాగానే పనిచేస్తుంది. ఎందుకంటే నేను వాడాను కాబట్టి చెప్తున్నాను. ఈ కంపెనీకి నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను వాడి చూశాను కాబట్టి పది మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. మీరు కూడా వాడండి, చూడండి. కాకపోతే కొద్దిగా మంటగా ఉంటుంది, గమనించండి.